అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయే విషయం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బాగా చర్చకు వచ్చిన 176 కోట్ల రూపాయల హెలికాప్టర్ కొనుగోలు వివాదం. ఇదేంటి? ఎవరి కోసం? ప్రజల డబ్బుతో విమానం కొంటున్నారా? ఇది నిజమేనా? చెప్పుకుంటూ పోతే ఇటీవల సోషల్ మీడియాలో కొన్ని మీడియా హౌస్లో ఒక సంచలనమైన వార్త వైరల్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 176 కోట్లు ఖర్చు చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు మంత్రి లోకేష్ గారు ప్రత్యేక హెలికాప్టర్ కొనుగోలు చేయబోతున్నారని. ఈ వార్తపై జనాల్లో కలకలం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం విమర్శలతో విరుచుకుపడుతుంది. వారేమంటున్నారంటే, ప్రజలు తినడానికి తిండి లేదంటూ బడ్జెట్లో కొలతలు వేస్తున్నారు. ఇంకోవైపు అంత పెద్ద మొత్తం ఖర్చు పెడతారా అని ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఈ వార్తల వెనక నిజం ఎంతుందని. తెలంగాణ సమయం, టైమ్స్ ఆఫ్ ఇండియా లాంటి ప్రముఖ న్యూస్ వెబ్సైట్లలో చెబుతున్నది ఏమిటంటే, ఈ హెలికాప్టర్ కొనుగోలు ఇంకా అనుమతి దిశలోనే ఉంది. అంటే ప్రభుత్వం ఇప్పటి వరకు అధికారికంగా ఏ ప్రకటన చేయలేదు. కానీ ఈ ప్రపోజల్ ఉన్నదని మాత్రం నిజం. అంటే ఇప్పుడే కొంటున్నట్టు కాదు, కానీ ఆలోచన అయితే ఉంది. ఒక ప్రశ్న వెనుక ఉన్న అవసరం ఏమిటి? ప్రత్యేక హెలికాప్టర్ ఎందుకు? ఇప్పటికే ఉన్న వీటీ క్యాప్ హెలికాప్టర్ చాలా పాతది. దాని మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువ. కొత్త హెలికాప్టర్ ఉంటే ముఖ్యమంత్రి రాష్ట్రంలో పర్యటనలు, అనేక అభివృద్ధి కార్యక్రమాల కోసం సమయాన్ని ఆదా చేయొచ్చు అన్న ఆలోచన. అయితే ఇదంతా నిజమైనా సరే ప్రజల అభిప్రాయం చాలా ముఖ్యం. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రాష్ట్రంలో ఇంత పెద్ద ఖర్చు తగునా అన్నదే ప్రధాన సందేహం. మీరు ఈ నిర్ణయంతో ఏకీభవిస్తున్నారా లేక ప్రజల డబ్బుతో విలాసాల్ని వ్యతిరేకిస్తున్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి రాజకీయ విశ్లేషణ, హాట్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొన్ని కీలకమైన అంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.